రోడ్డు ప్రమాదంలో మరణించిన ఓ వ్యక్తి కుటుంబానికి TATA AIA ఇన్సూరెన్స్ కంపెనీ భారీ మొత్తంలో డబ్బును అందజేసింది. karimnagarకు చెందిన సాయి కుమార్ గౌడ్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించాడు. సాయి కుమార్ తీసుకున్న టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ ఆ కుటుంబానికి ఆర్థిక భరోసాను కల్పించింది.
దాదాపు 1.90 కోట్ల ఇన్సూరెన్స్ ను క్లెయిమ్ చేసి అందించింది. జనవరి 17, 2025లో TATA AIA అడ్వైజర్గా ఉన్న షేర్పల్లి ఆంజనేయులు ద్వారా వార్షిక ప్రీమియంగా 1,25,127 చెల్లించి టర్మ్ పాలసీ తీసుకున్నాడు. మార్చి 9, 2025న రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయాడు. నామినీగా ఉన్న అంకంగారి ప్రసన్న అకౌంట్లో 1.90 కోటి జమ చేశారు. Tata AIA life insurance zonal head Bharani Yarada, senior branch manager Ramakrishna Reddy సంబంధిత పత్రాలను కుటుంబీకులకు అందజేశారు. ప్రతి కుటుంబం టర్మ్ పాలసీ తీసుకోవాలని TATA AIA ప్రతినిధులు సూచించారు. ఈ కార్యక్రమంలో branch employees Adarsh Kumar, leaders Rayapolu Prasad, Dulam Ramesh, Gudelli Raju, Narender.